మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
నమస్కారం. జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు కల్వకుర్తి పట్టణంలో నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన కల్వకుర్తి మున్సిపాలిటీ, బెల్దండ మండలం, చారగొండ మండలం కార్యకర్తల సమీక్షా సమావేశము నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షా సమావేశానికి గ్రామ స్థాయి గ్రామ కమిటీలు, మండల స్థాయి కమిటీలు, గతంలో ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్స్, కౌన్సిలర్స్, అనుబంధ సంస్థలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా, మైనార్టీ, యువత, రైతు అనుబంధ సంస్థలు కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎల్కతుర్తి వరంగల్లో జరిగేటువంటి బహిరంగ సభ, ఆ బహిరంగ సభను విజయవంతం చేయడానికి ముందస్తుగా ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకొని ఈ సమావేశాన్ని అందరి కూడా బాధ్యత ఇవ్వడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన కల్వకుర్తి నుంచి పార్టీ నిర్దేశించిన ప్రకారంగా, అధ్యక్షుడు ఆదేశించిన ప్రకారంగా సుమారు ఒక 3000 మంది నాయకులను, కార్యకర్తలను, ప్రజాప్రతినిధులను తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇందు గురించి కల్వకుర్తి ఆర్టీసీ బస్ డిపో నుంచి 35 బస్సులను బుక్ చేయడం జరిగింది. దానికి తోడు గ్రామ గ్రామాన, మండల స్థాయిలో, మున్సిపల్ స్థాయిలో ఆ విధంగా ఉన్నటువంటి మన నాయకుల దగ్గర ఉన్నటువంటి 4 వీలర్స్ ఎవరిదైతే కార్లు కానీ, లేకుంటే డీసీఎంలు కానీ, లేకుంటే ఇన్నోవాలు కానీ, ఫార్చునర్స్ కానీ, స్కార్పియోలు కానీ అలాంటి వాహనాలు కూడా సమకూర్చుకోవడం జరుగుతుంది. సుమారు ఒక 300 వాహనాలు ఆ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి సేకరించడం జరుగుతుంది. అది కూడా సరిపోకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ బస్సులు కానీ, ఆ రోజు సండే ఉంటుంది కాబట్టి స్కూళ్ళల్లో ఉన్నటువంటి బస్సులు కూడా బుక్ చేసుకోవడం జరుగుతుంది. వీరికి పోవడానికి గ్రామంలో ముందుగా బయలుదేరే ముందు ఆ గ్రామంలో ఉన్నటువంటి పార్టీ పతాకాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. పార్టీ పతాకాన్ని ఆవిష్కరించుకొని ఎవరి మండలంలో, ఎవరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వారందరూ కూడా అక్కడ చేరుకొని అందరూ కూడా కర్తాలకు చేరుకోవడం జరుగుతుంది. అక్కడ అందరూ కూడా టిఫిన్ సౌకర్యము మరియు ఉపహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి ఓఆర్ఆర్ నుంచి మన భువనగిరి వరకు ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. ఆ భువనగిరిలో అందరూ కూడా ఆహార సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ విధంగా మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ ఎల్కతుర్తిలో జరిగేటువంటి బహిరంగ సభకు కల్వకుర్తి నుంచి వెళ్ళేటువంటి మా నాయకులు, మా కార్యకర్తలు మేము 3 గంటల వరకే అక్కడ చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా అందరు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గ్రామ స్థాయి నాయకులు కూడా చెప్పడం జరిగింది, మండల స్థాయి చెప్పడం జరిగింది, నియోజకవర్గ స్థాయిలో కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా 3 గంటల వరకు చేరుకొని అక్కడ సభ విజయవంతం అయ్యే వరకు కూడా అక్కడ డిసిప్లైన్ గా ఒక క్రమశిక్షణతోటి అక్కడ సభను విజయవంతం చేసుకొని తిరిగి మళ్ళీ కల్వకుర్తికి బయలుదేరి మార్గ మధ్యంలో రాత్రి భోజనం కూడా ఏర్పాటు చేసుకొని అందరూ కూడా సుఖంగా వారి వారి స్థానాలకు చేరుకునే విధంగా కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించుకొని అందరు కూడా వివరించడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఘోరంగా విఫలం చెందింది, ఘోర వైఫల్యం చెందింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలు మోసం చేసి మాయ చేసి ఓట్లు వేయించుకొని గద్దె నెక్కిన తర్వాత ఇచ్చినటువంటి మాట తప్పి ఆ విధంగా ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అర గ్యారంటీ కూడా అమలు చేయకుండా ఈరోజు 420 పథకాలకు 420గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మిగిలిపోయిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అన్ని కులాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని మతాల్లో కుల వృత్తులు అనుకోవచ్చు, చేతి వృత్తులు అనుకోవచ్చు, ఇలా వ్యవసాయదారులు కానీ, పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ, ఏ పని చేస్తున్నా ఏ రంగంలో ఉన్నటువంటి వారు కానీ ఈరోజు 100కి 90% ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల పూర్తిగా విరక్తి చెంది ఈరోజు కాంగ్రెస్ ఓట్లు ఎప్పుడు వస్తాయి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఎప్పుడు ఓడించాలి, ఈ మొండి చేయి తీసుకుపోయి బంగాళాఖాతంలో ఎప్పుడు కలపాలి విషయంలో ఈ రోజు ప్రజలందరూ కూడా సమాయత్తమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దీని తర్వాత మా నాయకులకు ఒక దిశ నిర్దేశించడం జరిగింది. సభ్యత్వ కార్యక్రమంలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ సభ్యత్వ కార్యక్రమం పూర్తయిన తర్వాత వెంటనే గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ గ్రామ కమిటీల తర్వాత మండల కమిటీలు ఏర్పాటు చేసుకోవడం, మున్సిపల్ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. జిల్లా కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక నూతన విధానంతో అందరు కూడా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి వరకు కూడా శిక్షణా శిబిరాలు, తరగతుల నిర్వహణ కూడా చేసుకోవడం జరుగుతుంది. సబ్జెక్టు వారీగా అందరు కూడా సబ్జెక్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం అంటే ఏంది, ప్రభుత్వం అంటే ఏంది, బడ్జెట్ అంటే ఏంది, ప్రజలు అంటే ఏంది, కేంద్రం అంటే ఏంది, మన ప్రభుత్వానికి ఉన్నటువంటి మరి బడ్జెట్ ఏ విధంగా ప్రజలకు ఖర్చు చేయాలి, పౌరుల యొక్క బాధ్యత ఏంది, పౌరుల యొక్క హక్కులు ఏంది, ఇవన్నీ కూడా ఆ శిక్షణా శిబిరాలు అందరు కూడా అవన్నీ కూడా అందరు కూడా నేర్పించడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరి బాధ్యత వాళ్ళకి ఇచ్చి ఈ కాంగ్రెస్ దుష్ట పరిపాలన, రాక్షస పరిపాలన నుంచి విముక్తి కలిగించడానికి తిరిగి ఈ రాష్ట్రానికి వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసి తిరిగి ప్రజాపాలన తీసుకొచ్చి ఆ విధంగా సంక్షేమ ప్రభుత్వం, అభివృద్ధి ప్రభుత్వం వచ్చి ఈ ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మా వారందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మా కుటుంబ సభ్యులకు, మా ఆత్మీయులకు, మన పార్టీ అందరికీ కూడా మన తల్లి తల్లి లాంటిది. మరి మన తెలంగాణ తల్లి తల్లికి జన్మించిన బిడ్డలం, మన తెలంగాణ బిడ్డలం, టీఆర్ఎస్ బీఆర్ఎస్ బిడ్డలం. కాబట్టి తెలంగాణ సాధించినటువంటి 14 సంవత్సరాలు పోరాటం చేసి సాధించినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. ఇలా తెలంగాణ రాకపోతే మనం బానిసలాగా బతికే వాళ్ళం. తెలంగాణ వచ్చింది కాబట్టి బానిస సంఖ్యలు మొత్తం కూడా తెగిపోయినాయి కాబట్టి మనం అందరం కూడా స్వేచ్ఛగా జీవిస్తున్నాం. కాబట్టి తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేసీఆర్ రావాలి, ఇలా రైతు ప్రభుత్వం రావాలి, రైతులకు మేలు జరగాలి, మరి మిషన్ భగీరథ అనేది సక్రమంగా రావాలి, కరెంట్ 24 గంటల కరెంట్ రావాలి. వారు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు మొత్తం కూడా 4,000 రూపాయల పెన్షన్లు ఇస్తామన్నారు, అది ఇయ్యలేదు. ఆడబిడ్డకు 2,500 ఇస్తామన్నారు, అది ఇయ్యలేదు. తులం బంగారం కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇస్తామన్నారు, అది కూడా ఇయ్యలేదు. కరెంటు 24 గంటలు ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఆ విధంగా పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. తర్వాత దళితులకు 10 లక్షలు కాదు 12 లక్షల రూపాయలు ఇస్తాం, దళిత బంధు ఇస్తాం, అది కూడా ఇవ్వలేదు. గొర్రెల కాపర్లకు గొర్రెలు ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. అదే గంగపుత్రులకు ముదిరాజులకు చేపలు ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. రజకులకు నాయి బ్రాహ్మణులకు కరెంట్ ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. 500 గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఈ విధంగా అన్ని కూడా మోసపూరిత వాగ్దానాలు చేసి వీళ్ళు గద్దెనెక్కారు. కాబట్టి ఈ మోసకారులు గద్దె దించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం అందరూ కూడా యుద్ధంలో సైనికుల మాదిరిగా మడమ తిప్పకుండా, వెనుదిరగకుండా యుద్ధంలో సైనికుడు ఏ విధంగా ముందుకు పోయి యుద్ధము గెలుస్తాడో జయిస్తాడో ఆ విధంగా బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఈ ధర్మ యుద్ధంలో అందరం కూడా ముందుకు పోదాం. ఈ దుష్ట పరిపాలన, ఈ రాక్షస పరిపాలన, ఈ రాక్షస ప్రభుత్వాన్ని అంతమొందించి తిరిగి కేసీఆర్ నాయకత్వంలో ప్రజాపాలన సంక్షేమ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని చెప్పి ఈ రోజు విజ్ఞప్తి చేయడం జరిగిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నాగర్కర్నూలు జిల్లా సమావేశం అయిపోయింది. రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి కడ్తాల్ మండలం, తలకొండపల్లి మండలం, మాడుగుల మండలం, ఆమనగల్ మండలం, ఆమనగల్ మున్సిపాలిటీ సమావేశం రేపు కడ్తాల పార్టీ కార్యాలయంలో 3 గంటలకు నిర్వహిస్తున్నాం. వారికి కూడా పార్టీ యొక్క నియమావళి, పార్టీ యొక్క సిద్ధాంతం, పార్టీ ప్రణాళిక, అధ్యక్షుల వారి సందేశాన్ని, అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి డైరెక్షన్ మొత్తం కూడా ఇచ్చి ఆ విధంగా 7 మండలాలు 2 మున్సిపాలిటీలకు కూడా వీరందరూ కూడా ఈరోజు మరి చైతన్యం చేసి ఆ విధంగా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించి పార్టీని ఇంకా పటిష్టం చేసి పార్టీని ముందుకు తీసుకుపోయి ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి, బీఆర్ఎస్ ప్రభుత్వం రావడానికి, మళ్ళీ తిరిగి మూడోసారి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రావడానికి మనం అందరం కూడా కంకణ బద్దులం కావాలి. అదేవిధంగా ఛాలెంజ్ తీసుకోవాలి, అదేవిధంగా సవాల్గా తీసుకోవాలి. మనం అందరం కూడా తిరిగి ప్రజాప్రభుత్వాన్ని తీసుకురావడానికి ముందుకు రావాల్సిందిగా అందరూ విజ్ఞప్తి చేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.